Hello guys, welcome back to my channel theandhramallu. ఈరోజు ఏమో వచ్చేసి Day 4 shopping అనమాట. సో ఈరోజు కూడా బెంగళూరులోనే షాపింగ్ చేద్దామని ఫిక్స్ అయ్యాం. టోటలీ 3 డేస్ బెంగళూరులోనే స్పెండ్ చేసాం షాపింగ్ కోసం. సో ఈరోజు అయితే మాల్లోనే ఫుల్గా షాపింగ్ చేద్దామని ఫిక్స్ అయ్యాం. ఒక్కొక్కళ్ళు ఒక్కో షాప్కి వెళ్తూ ఉన్నారనమాట. మా అన్న, మా డాడీ, ఇంకా హర్షిత అండ్ హర్షిత వాళ్ళ ఫ్యామిలీ ఏమో వచ్చేసి ఫాసిల్ షాప్కి వెళ్ళిపోయారు. అక్కడ వాచెస్ తీసుకుందామని చెప్పి వెళ్ళారు. సో వాళ్ళు అటు ఇటు వాచెస్ ఇచ్చిపుచ్చుకున్నారనమాట. మా ఫ్యామిలీ ఏమో వచ్చేసి తనకి ఫాసిల్ యొక్క రింగ్ వాచ్ ఉంటుంది కదా, రీసెంట్గా కొత్తగా ట్రెండ్ అవుతుంది, కొత్త మోడల్ అనమాట. సో అదైతే గిఫ్ట్గా ఇచ్చారు. అండ్ వాళ్ళేమో వచ్చేసి మా అన్నకి రాడో వాచ్ గిఫ్ట్గా ఇచ్చారు, చాలా కాస్ట్లీ వాచ్ అది కూడా. ఇంకా మా ఆంటీ ఏమో వేరే షాప్కి వెళ్ళిపోయారు. నేను, మా మమ్మీ, ఆషు అండ్ మెల్బిన్ మేము నలుగురమేమో కలిసి వెస్ట్ సైడ్కి వచ్చాము, వేరే డ్రెస్సెస్ ఏమన్నా తీసుకుందామని చెప్పి. సో ఒక్కొక్కళ్ళు ఒక్కో డైరెక్షన్కి వెళ్ళిపోయారు. మా మామేమో ఈలోపు నాకేమన్నా మంచి డ్రెస్ దొరికిద్దో లేదో అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. అండ్ నా తోట ఏమో మొత్తం ఆషు మీదే ఉండింది. ఆషుకి ఏమన్నా డ్రెస్ తీసుకోవాలి, ఆషుకి వెడ్డింగ్కి ఇంకా ఏం పర్చేస్ చేయలేదు, ఏది తీసుకుంటే బాగుంటుంది, ఎక్కడ దొరికిద్ది అని ఆలోచిస్తూ ఉన్నానన్నమాట నేనైతే. అండ్ ఇంకోటి ఏంటంటే this is a very random vlog guys, usual shopping vlog అయితే కాదు. షాపింగ్ వ్లాగ్ అంటే యూజువల్గా మనం వేసుకున్న ట్రయల్స్, ఏ డ్రెస్ తీసుకున్నాం, ఏది బాగా సెట్ అయింది, అది ఇది అన్నీ చూపిస్తారు కదా. అదైతే ఈ వీడియోలో లేదు, ఏం చూపించట్లేదు. యాక్చువల్లీ నేనైతే వ్లాగ్ సూపర్గా తీయాలనుకున్నాను, బట్ ఏం జరిగిందంటే అందరు స్టార్టింగ్లోనే ఇలా డిస్పర్స్ అవ్వడం వల్ల నా మైండ్ మొత్తం కొలాప్స్ అయిపోయిందనమాట. సో బ్రెయిన్ ఏం పని చేయలేదు. సో ర్యాండమ్ ర్యాండమ్గా ఏవేవో తీశాను. సో ఆ క్లిప్స్ అన్నీ యాడ్ చేయడం అయితే జరిగింది ఇందులో. నేనైతే వెస్ట్ సైడ్లో ఏం పర్చేస్ చేయలేదు, ఫర్ the first time అనమాట. యూజువల్గా నేను వెస్ట్ సైడ్ కానీ జూడియో కానీ వెళ్తే పక్కా ఒక 2 to 3 dresses అయినా తీసుకుంటాను. ఆ రోజు ఎందుకో నాకు ఏ డ్రెస్ చూసినా అంత అద్భుతంగా అనిపించలేదు ఎందుకో. అండ్ షాపింగ్కి కూడా మూడ్ లేదనమాట ఆ రోజు. నాకేం అవసరం లేదు, ఆషుకు తీసుకుంటే చాలు అనే మైండ్ సెట్లో ఉన్నప్పుడు. సో మా మమ్మీ తీసుకో, ఇది చూడు అది చూడు అని చెప్పినా నేను అంతగా పట్టించుకోలేదు, వద్దులే నాకు నచ్చలేదు అన్నట్టుగా చెప్పాను. బెంగళూరులో వెస్ట్ సైడ్ కాబట్టి షాప్ చాలా పెద్దగా ఉండింది అండ్ కలెక్షన్ కూడా ఎక్కువే ఉండింది. అండ్ ఫైనల్లీ అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తే కిడ్స్ సెక్షన్ కనిపించింది అనమాట. అది చూసేసరికి ఫుల్గా ఎక్సైట్ అయిపోయాను. ఆషుకి ఇక్కడ ఖచ్చితంగా డ్రెస్ దొరికిద్ది, ఇంకా నాకు ఇంకో చోట వెతకాల్సిన పని లేదులే అని హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా వెంటనే నా వెడ్డింగ్ అవుట్ఫిట్స్కి ఏమన్నా మ్యాచ్ అయ్యే అవుట్ఫిట్స్ ఆషుకు కూడా దొరికిద్దో లేదో అని చూశాను. అండ్ నా కోరిక మేరకు 2 డ్రెస్సులు అయితే దొరికాయి. సో వెడ్డింగ్ అండ్ మైసూర్లో రిసెప్షన్కి రెండిటికి నేను ఇక్కడ నుంచే డ్రెస్ తీసుకున్నాను ఆషుకి. ఒకవేళ మీరు నా వెడ్డింగ్ అవుట్ఫిట్స్ కానీ, లేకపోతే ఆషు అవుట్ఫిట్ కానీ, లేకపోతే నాది, మెల్బింది అండ్ ఆషుది మా ముగ్గురిది కలిపి అవుట్ఫిట్ ఏమన్నా చూడాలనుకుంటే కమెంట్ చేయండి. అదైతే మీకు ఒకవేళ చూడాలనుకుంటే నేను కమ్యూనిటీ పోస్ట్లో పిక్స్ అనేవి పోస్ట్ చేస్తాను, సో మీరు కూడా చూడొచ్చు. అండ్ యా, మీరు కూడా మీ బేబీకి మంచి మంచి క్యూట్ అవుట్ఫిట్స్ కొనాలనుకుంటే ఖచ్చితంగా వెస్ట్ సైడ్ కానీ జూడియో కానీ విజిట్ చేసినప్పుడు చూడండి, చాలా బాగుంటుంది వాళ్ళ కలెక్షన్. అండ్ ప్రైస్ కూడా టోటల్లీ వర్త్ it అనమాట.
మాకు ఇక్కడ చాలాసేపే పట్టింది పర్చేస్ చేయడానికి. ఈలోపు మా అన్న అండ్ హర్షిత వాళ్ళిద్దరేమో మోచి షాప్కి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి తనకైతే ఒక చెప్పులు పర్చేస్ చేయడం జరిగింది. యూజువల్లీ మా కష్టం ప్రకారం పెళ్ళికి బ్రైడ్కి గ్రూమ్ తరపున చెప్పులు గిఫ్ట్గా ఇస్తారు. మీకు కూడా ఇలానే ఉంటుందో లేదో కమెంట్ చేయండి. మీకు ఏం గిఫ్ట్గా ఇస్తారో ఇవన్నీ కమెంట్ చేయండి, because మీ కష్టం నాకు తెలియదు కాబట్టి. సో యా, ఇదంతా అయ్యాక మాల్లోనే ఫుడ్ కోర్ట్ ఉంటుంది కదా, సో ఫుడ్ కోర్ట్కి వెళ్ళి అక్కడ లంచ్ చేసాము. అది అయిన తర్వాత మళ్ళీ షాపింగ్ మొదలు పెట్టామన్నమాట. సోచ్కి వెళ్ళిపోయాము. ఆ తర్వాత సోచ్లో ఏమో మాకేం నచ్చలేదు, సో మేమేం పర్చేస్ చేయలేదు. ఆంటీ ఏమో వేరే ఏవేవో చూస్తూ ఉన్నారు, సో ఆంటీకి కూడా నచ్చలేదు, సో అక్కడైతే ఏం పర్చేస్ చేయలేదు. ఆ తర్వాత హర్షిత అయితే వెస్ట్ సైడ్కి వెళ్ళి ఒక 2 to 3 dresses purchase చేసింది. అండ్ మా అన్నేమో రేర్ ర్యాబిట్లో కొన్ని టీ షర్ట్స్ అండ్ ప్యాంట్స్ అయితే పర్చేస్ చేయడం జరిగింది. బిల్లు వాసిపోయిందనమాట అక్కడ. మా అన్న అంత రేటు పెట్టి కొన్నాక ఏమన్నా ఫ్రీ ఇవ్వకుండా ఉంటే మేము ఊరుకుంటామా? సో వాళ్ళైతే ఫైనల్లీ ఒక రేర్ ర్యాబిట్ యొక్క షూ ఫ్రీగా ఇచ్చారనమాట. ఆ తర్వాత మా మామ్ అండ్ డాడ్ అయితే నన్ను ఇంకో షాప్కి పట్టుకెళ్ళడం జరిగింది. షాప్ పేరు నాకు గుర్తులేదు, కాకపోతే అది కూడా మాల్లోనే. అండ్ మా మమ్మీ ఏమో అరుస్తూ ఉండింది, లైక్ నా డ్రెస్సులు ఏం బాగాలేవు, కలర్ అంతా పోయింది, ఇంకోటి తీసుకో, మంచిది తీసుకో అని నన్ను కన్విన్స్ చేసింది అనమాట. సో నేను కూడా టెంప్ట్ అయిపోయి ఫైనల్లీ ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. It's a very simple dress, plain black dress అనమాట. కాకపోతే లుక్ వైజ్ వేసుకున్నప్పుడు చాలా బాగుండింది. స్టిచ్చింగ్ ప్యాటర్న్ వల్ల అనుకుంటా, స్టిచ్చింగ్ వల్ల లుక్ వచ్చేసింది. మా మమ్మీకి కూడా బాగా నచ్చి తీసుకో తీసుకో అనింది. తీరా బిల్లు చూస్తే అక్కడ కూడా వాసిపోయింది. ఇదంతా అయ్యాక వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వకుండా ఉంటారా? మా ఎక్స్పెన్స్కి వాళ్ళు కూడా షాక్ అయిపోయి ఏవేవో రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చారు, బ్యాగులని ఏదో బాక్సులని ఏవేవో ఇచ్చారు. సో మేము ఎక్కడ షాప్ చేసామంటే this is in Koramangala. ఈ మాల్ పేరేమో వచ్చేసి Forum Mall, yeah Forum Mall Koramangala అంతే అనుకుంటా. So that's all about day 4 shopping guys. ఇంతటితో మా బెంగళూరు షాపింగ్ సమాప్తం అనమాట. చెప్పాను కదా వ్లాగ్లో ఏవేవో ర్యాండమ్గా తీసిన క్లిప్స్ అయితే యాడ్ చేశాను. మంచిగా క్లియర్ కట్గా అన్నీ తీయాలనుకున్నాను కానీ బ్రెయిన్ పనిచేయలేదనమాట. So this a very random vlog, so నన్ను తిట్టుకోకండి, ఈ వ్లాగ్ ఇలానే ఉంటుంది. ఇదేమో వచ్చేసి డే 5 అనమాట. కాకపోతే ఈసారి బెంగళూరులో కాదు ఆంధ్రాలోనే షాపింగ్ చేసాము. మా అన్నకి వెడ్డింగ్కి కావాల్సిన షూస్ అండ్ స్లిప్పర్స్ అయితే పర్చేస్ చేయడానికి వెళ్ళాము. సో నాకు తెలిసి మా అన్న ఒక 2 pairs of shoes and 1 pair of slippers అయితే తీసుకున్నారు. మా డాడ్ కూడా 1 పేర్ ఆఫ్ స్లిప్పర్స్ తీసుకున్నారు. మెల్బిన్ కూడా 1 పేర్ ఆఫ్ స్లిప్పర్స్ అయితే తీసుకున్నారు. మెల్బిన్ వద్దు వద్దు అని ఎంత చెప్పినా మా డాడ్ ఒప్పుకోలేదనమాట. తీసుకోవాల్సిందే, తీసుకోకపోతే మాట్లాడను అది ఇది అని అన్నారు. సో ఫైనల్లీ మెల్బిన్ కూడా ఒక పేర్ అయితే తీసుకున్నారు. తర్వాత మా మామ్ కూడా 1 పేర్ ఆఫ్ స్లిప్పర్స్ తీసుకుందామని అయితే చూశారు. కాకపోతే మా మమ్మీకి అక్కడ కలెక్షన్ నచ్చలేదు. అండ్ మా మమ్మీకి నచ్చింది దొరకడం ఇంకొంచెం కష్టం అనమాట. సో తర్వాత కేరళలో ఇంకెక్కడి నుంచో ఫైనల్లీ నచ్చకపోయినా కొంచెం ఓకే ఓకే అనిపించి అలా తీసుకున్నారు ఫైనల్గా. ఇక నేనంటారా, నేనైతే ఎప్పుడో పర్చేస్ చేశాను వెడ్డింగ్ కోసం అని చెప్పి. కేరళలో ఉన్నప్పుడే మెల్బిన్తో జూడియో షాప్కి వెళ్ళినప్పుడు జూడియోలో తీసుకున్నాను. జూడియోలో కలెక్షన్ బాగుంటుంది అండ్ కాస్ట్ కూడా లో కాస్ట్కి వచ్చేస్తుంది కదా. సో అప్పుడే 2 పేర్స్ అయితే తీసి ముందే పెట్టేసుకున్నాను. సో నేనైతే ఏం పర్చేస్ చేయలేదు అందువల్ల.
అండ్ గైస్, ఈ షాప్ ఏమో వచ్చేసి గుంటూరులో ఉంది. అండ్ షాప్ పేరేమో ర్యాపోర్ట్. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుంది అని అయితే నేను చెప్పను. నాకైతే అంత పర్సనల్గా కలెక్షన్ ఏమంతగా నచ్చలేదు. పెద్ద షాపే, కాకపోతే ఓకే ఓకే అనిపించింది కలెక్షన్. నాకైతే గర్ల్స్ సెషన్లో ఏం అంతగా నచ్చలేదు. బాయ్స్ దాంట్లో ఇంకొంచెం బెటర్గా ఉందని చెప్పొచ్చు. మా అన్న వెడ్డింగ్కి తీసుకున్న షూస్ అయితే వచ్చేసి ఇదే. కొంచెం షైనీ గ్లిటరీ ఎఫెక్ట్ అయితే ఉందన్నమాట. తన వెడ్డింగ్ సూట్ కూడా అలానే కొంచెం షైనీ షైనీ ఎఫెక్ట్ ఉంది కాబట్టి అది కూడా మ్యాచ్ అవుతుందని అది తీసుకున్నాం. అండ్ ఇంకో పేరేమో వచ్చేసి మా అన్న ఇప్పుడు వేసుకున్న ఈ స్లిప్పర్స్ అయితే తీసుకున్నారు. మా డాడ్ అండ్ మెల్బిన్ కూడా the same slipper తీసుకున్నారు, బట్ డిఫరెంట్ కలర్ అనమాట. మా అన్న ఏమో బ్లాక్ కలర్ స్లిప్పర్ తీసుకున్నారు. మెల్బిన్ అండ్ మా డాడ్ ఏమో వచ్చేసి the same slipper brown colour తీసుకున్నారు. అండ్ ఈ కంపెనీ పేరేమో వచ్చేసి టోనీ రోసీ. సో అలా చెప్పుల షాపింగ్ అయితే అయిపోయింది. అండ్ ఆ తర్వాత ఇంకా కొంచెం షాపింగే మిగిలింది. అంటే మా అన్నకి ఇంకా బెల్ట్ కొనాల్సింది ఉండింది ఫర్ వెడ్డింగ్. అండ్ ఇంకా మా డాడ్కి ఏమో వచ్చేసి మెయిన్గా ప్యాంట్స్ are jeans కానీ లేకపోతే షర్ట్స్ కానీ ఇవేం పర్చేస్ చేయలేదు. సో ఇలా ఇవే మిగిలాయి అనమాట. మిగతావంతా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా అవి కూడా చూసేసుకొని ఆ రోజు షాపింగ్ అయితే వైండప్ చేసాం. మా డాడీ చేత ఇంకోసారి సూట్ వేపిద్దామన్నట్టుగా ట్రై చేసామన్నమాట. మా డాడీ అయితే వేసి చూశారు, కాకపోతే ఎందుకో తీసుకోలేదు. మా డాడీకి సంతృప్తిగా లేదనమాట. సో ఫైనల్లీ అదైతే తీసుకోలేదు. అలా పెళ్లి షాపింగ్ అయితే పూర్తయిపోయింది గైస్. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకున్నాను. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా like, share, subscribe and also comment చేయండి, మర్చిపోకండి. మరెన్నో అద్భుతమైన వీడియోల కోసం the Andhra Mallu అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఏమో వచ్చేసి jenis_cutie. నేను కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడల్లా నోటిఫికేషన్ రావాలనుకుంటే నా ఛానల్ పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అదైతే కంపల్సరీ క్లిక్ చేయండి. సో మీకు నా వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది, అప్పటికప్పుడు చూసేయచ్చు. అండ్ నెక్స్ట్ వీడియో చాలా బాగుంటుంది, అదైతే మిస్ అవ్వకండి చూడడానికి. Love you all, see you in the next video. Until then, bye.